ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ రోజు దర్శిలోని పార్టీ ఆఫీసులో 5 మండలాల నాయకులతో సమావేశం నిర్వహించిన ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు DARSI MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ సమావేశంలో దర్శి నియోజకవర్గంలోని 5 మండలాల నాయకులతో రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి చేయవలసిన కృషి గురించి పలు సూచనలు చేశారు. అనంతరం 5 మండలాల్లోని పలు రాజకీయ విషయాల గురించి చర్చించినట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో 5 మండలాల నాయకులు, పలువురు పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.